హాయ్, నమస్తే, it's me Joshika. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా తాతమ్మ భాగ్యలక్ష్మి రావమ్మ పాట పాడుతుంది. పాడు తాతమ్మ.
భాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మి వినేవమ్మ, భాగ్య లక్ష్మీ రావమ్మ. అందెలు గజ్జలు గలుగలు మనసు, అందెలు గజ్జలు గలుగలు మనసు, ఆభరణములు దగదగ మెరయ, పూజ చేసే వేళకు రమ్ము, పురందర విఠలుని పట్టపురాణి భాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మి వినేవమ్మ, భాగ్య లక్ష్మీ రావమ్మ. పసుపు కుంకుమ అక్షయ గంధము, పసుపు కుంకుమ అక్షయ గంధం, అన్నీ బొట్టుక పిలువ వస్తిమి, పూజ చేసే వేళకు రమ్ము, పురందర విఠలుని పట్టపురాణి భాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మి వినేవమ్మ, భాగ్య లక్ష్మీ రావమ్మ. సన్నాజాజి సంపంగి పువ్వులు, సన్నాజాజి సంపంగి పువ్వులు, నాలుగు విధముల పుష్పములరయ, పూజ చేసే వేళకు రమ్ము, పురందర విఠలుని పట్టపురాణి భాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మి వినేవమ్మ, భాగ్య లక్ష్మీ రావమ్మ. శుక్రవారము దినమున మేము, శుక్రవారపు దినమున మేము, వజ్రకూటపు పీటల మీద, వజ్రకూటపు పీటల మీద పూజ చేసే వేళకు రమ్ము, పురందర విఠలుని పట్టపురాణి భాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మి వినేవమ్మ, భాగ్య లక్ష్మీ రావమ్మ. శ్రీ lakshmidevi సరస్వతి తల్లి సల్లం తల్లి కాపాడి.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
నచ్చినట్లయితే లైక్ చేయండి,
బాయ్.
బాయ్.